అహోబిలం ఆలయ సిబ్బంది భక్తులు స్వామివారికి సమర్పించే తలనీలాలలో చేతివాటం ప్రదర్శించటం పలు విమర్శలకు దారితీస్తుంది. ఒక నానుడి సమాజంలో బాగా వాడుకలో ఉంది. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడంటారు. అహోబిలం సిబ్బంది ఈ నానుడిని అక్షరాలా అమలు చేస్తున్నారు. స్వామికి శటకోపం పెడుతూ అందిన కాడికి తలనీలాల సొమ్ము దోచుకుంటున్నారు. తలనీలాలలో ఆలయ సిబ్బంది చేతివాటం ప్రదర్శించటం పలు విమర్శలకు దారితీస్తుంది. మఠం నిర్వాహకులకు కళ్లు గప్పి దొంగలించిన తలనీలాలు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. తలనీలాల సేకరణ వేలం ద్వారా మూడేళ్ల క్రితం అత్యధికంగా రెండు కోట్లు ఆదాయం చేకూరింది. గత ఏడాది వేలం నిర్వహించినా సరైన పాటరాని కారణంగా వాయిదా వేశారు. ఈ క్రమంలో తలనీలాలను ఆలయ నిర్వాహకులే భద్రపరుస్తున్నారు. ప్రతి వారం భక్తులు సమర్పించే తలనీలాలను పోగు చేసి కార్యాలయంలో అప్పగించాల్సి ఉంటుంది. కానీ తలనీలాలు పక్కదారి పడుతున్నట్లు విమర్శలు ఉన్నాయి. తలనీలాలు పక్కదారి పట్టించటం వలన ప్రతి నెల సుమారు డెబ్బై వేలకు పైగా అక్రమార్కుల జోబుల్లోకి వెళుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆలయ మేనేజర్ తలనీలాలపై దృష్టి సారించాలని భక్తులు కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.